ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి యుఏఈలో ప్రారంభం కాబోతుంది. అయితే Bharat, Pakistan, Sri Lanka, Bangladesh, Afghanistan, Oman, Hong Kong, ఆతిథ్య యుఏఈ జట్లు ఈ టైటిల్ కోసం తలపడనున్నాయి. అయితే ఈసారి ఈ టోర్నమెంట్ అనేది T20 ఫార్మేట్లో జరుగుతుంది. మైదానంలో 11 మంది ఆటగాళ్ళు మాత్రమే ఆడతారు. అయితే డగౌట్లో కూర్చున్న చాలా మందికి ఆటగాళ్లకు మొత్తం టోర్నమెంట్లో ఒక్క మ్యాచ్ ఆడే అవకాశం కూడా వస్తుందా అంటే ఏమో, ఇక్కడ చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ముఖ్యంగా బంగ్లాదేశ్ జట్టులో senior wicket keeper Nurul Hasan చేర్చిన కెప్టెన్ లిటన్ దాస్ ఇప్పటికీ వికెట్ కీపర్ బాధ్యతలను చూసుకుంటున్నాడు అనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మన భారత జట్టులో చాలా మంది ఆటగాళ్ళు ఉన్నారు, కానీ అందరికీ అవకాశం వస్తుందా అంటే కొంతవరకు కష్టమనే చెప్పుకోవాలి. అయితే అసలు నిజానికి మన భారత జట్టు ఏ రకంగా ఇప్పుడు బరిలోకి దిగుతోంది అనేది కనుక చూస్తే, మ్యాచ్ కోసం కెప్టెన్ సూర్యకుమార్ 11 మంది ఆటగాళ్లను బరిలోకి దించాలి అనేది మనకు తెలిసిన విషయం. కానీ అది ఆసక్తికరంగా మారుతుంది. ప్లేయింగ్ 11 సిద్ధం చేయడం అటు కెప్టెన్ ఇటు ప్రధాన కోచ్లకు సవాల్తో కూడుకున్న పని. అయితే ఈ క్రమంలో అసలు ఎలా ఉంటుందనేది చూద్దాం. అయితే ఇక అభిషేక్ శర్మ, వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ ఇద్దరూ కూడా ఓపెనర్గా బరిలోకి దిగుతారు. ఫామ్లో ఉన్న తిలక్ వర్మ ఖచ్చితంగా మూడో స్థానంలో ఉంచుతారు. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మిడిల్ ఆర్డర్లో నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడని అందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత హార్దిక్, అక్షర్ వంటి అనుభవజ్ఞులైన ఆల్రౌండర్లు బరిలోకి దిగుతారు. ఇక వికెట్ కీపర్ పాత్రకు కనుక మనం చూసినట్టయితే సెలెక్టర్లు అయితే జితేష్ శర్మను ఫస్ట్ చాయిస్గా ఎంపిక చేసుకునే అవసరాలు కనిపిస్తున్నాయి. కానీ సంజు శాంసన్ మాత్రమే వికెట్ కీపర్కి చాలా అద్భుతమైన ఆప్షన్. కానీ సంజు శాంసన్కు గాయం కారణంగా తన ఒక ఫిట్నెస్ ఎలా ఉంది ఏంటనేది తెలియటం లేదు. ఎందుకంటే తను ఇప్పుడు కేరళ ఐపీఎల్ ఆడాడు మొన్నటి వరకు. సో కేరళ ఐపీఎల్ ఆడిన సంజు శాంసన్కి కొన్ని రకాల గాయాలు అయితే తగిలాయి. సో ఆ ఫిట్నెస్కి సంబంధించి ఫైనల్ రిపోర్ట్ రావాల్సి ఉంటుంది. సో ఆ క్రమంలో సంజు శాంసన్ విషయంలో కొద్దిపాటి అనుమానాలు అయితే ఉన్నాయి. ఓకే, ఇక బౌలింగ్ యూనిట్ కనుక చూస్తే జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్లను ఫాస్ట్ బౌలర్లుగా ఖచ్చితంగా సెలక్షన్ టీం తీసుకుంటుంది. కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తులకు స్పిన్నర్ల జట్టులో స్థానం ఖచ్చితంగా కనబడుతుంది. అయితే ఇక వీళ్ళందరినీ కనుక మనం చూసినట్టయితే మంచి జట్టే. కాకపోతే కొంతమంది ఆటగాళ్ళు బరిలోకి దిగుతారా లేదా తెలియదు. ఎందుకంటే సంజు శాంసన్ బరిలోకి దిగే అవకాశాలు కొంతవరకు తగ్గుతున్నాయి. ముఖ్యంగా ఆసియా కప్ 2025 కోసం భారత జట్టులో చేరిన రింకు సింగ్కు స్క్వాడ్లో చోటు దొరికింది. కానీ ఇటీవల అతని ఫామ్ అనేది అసలు అంత బాగాలేదు. 2024-25 ఐపీఎల్ సీజన్స్లో చాలా దారుణంగా రింకు నిరాశపరిచాడు. బ్యాటింగ్ స్థానంలో మార్పులు, తక్కువ ఓవర్లో బ్యాటింగ్ చేయడం అతని ప్రదర్శనపై ఎక్కువగా ప్రభావం చూపించింది. దీంతో పాటు రింకు ఒక ఫినిషర్గా మాత్రమే పరిమితం అయిపోవడం, బౌలింగ్ రాకపోవటం అతనికి చాలా ఎక్కువగా బ్యాడ్గా మారాయని చెప్పొచ్చు. అయితే ఇక రింకు స్థానంలో శివం దుబేకు అవకాశం ఇవ్వాలని ఆకాష్ చోప్రా కూడా సూచించాడు. ఇక శివం దుబే ఆసియా కప్లో 7వ స్థానంలో ఆడేందుకు అర్హుడని అర్థమవుతుంది. దుబే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా కొంతవరకు చేయగలడు. ఇది జట్టుకు చాలా అదనపు ఆప్షన్. అయితే గౌతమ్ గంభీర్ ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో కూడా చాలా ఎక్కువగా బ్యాటింగ్, బౌలింగ్ ఆప్షన్స్ ఉన్న ఆటగాళ్ళనే తీసుకున్నాడు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా, జితేష్ శర్మ వంటి ఆటగాళ్లు జట్టులో ఉండటం వల్ల రింకుకు చోటు దొరకడం చాలా కష్టం. ఇక ఆసియా కప్ భారత జట్టులో ఇతర ఆటగాళ్లపై కూడా కొన్ని అభిప్రాయాలు అయితే ఇప్పటికే ఏర్పడ్డాయి. ఎందుకంటే ఇప్పటికే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ మధ్య ఓపెనింగ్ కోసం పోటీ జరుగుతుంది. కానీ ఇక బ్యాటింగ్ ఆప్షన్లో, ముఖ్యంగా ఓపెనర్స్ బ్యాటింగ్ ఆప్షన్లో Sanju almost out of the race. అయితే సంజుకి ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే అటు ఓపెనర్స్గా కాంపిటీషన్ శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్ వీళ్ళ ముగ్గురు మధ్య ఉంది. అలాగే సంజు శాంసన్కి వికెట్ కీపర్ దగ్గర కూడా జితేష్ అండ్ సంజు మధ్య పోటీ ఉంది. సో ఈ రెండింటిని దాటుకుంటూ సంజు వెళ్ళాలి. సో రింకు గనక ఈ ప్లేయింగ్ 11లో ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ సెషన్స్లో దుమ్ము దులిపేయాలన్నమాట. లేకపోతే చాలా కష్టం. ఆల్మోస్ట్ ఆల్ దూరం ఇది అయిపోయినట్టే, అంటే తను ఇంకా బెంచ్కే పరిమితం అవ్వాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడతాయి. అయితే ఇప్పటికే సంజు శాంసన్ ఓపెనర్గా అవుట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రింకు సింగ్ ఒక అవకాశం ఇవ్వాలి అనుకుంటే స్టార్టింగ్ మనకి 10వ తారీఖున భారత్కి అంటే 14th అయితే పాకిస్తాన్తో ఉంది, కానీ ముందైతే చాలా చిన్న జట్టుతో ఉంటుంది అనమాట. సో ఆ టైంలో ఏమైనా అవకాశం ఇచ్చే సూచనలు కనబడుతున్నాయి.